మమ్మీ, మా స్కూల్లో ఒక న్యూ స్టూడెంట్ వచ్చింది.
అవునా?
ఆమె కూడా సేమ్ వైశ్యాసేనంట.
ఫ్రెండ్ అయినావా మరి?
ఫ్రెండ్ అయినా.
మరి ఏం చెప్పినావు నువ్వు? మీ ఫ్రెండ్స్ అందరినీ పరిచయం చేయించినావా?
నేను చేపించిన. నేను అన్నా ఏమని, మనం వైశ్యాసు అని ఎవ్వరికి చెప్పకు, మళ్ళీ వాళ్ళు ఎక్కిరిస్తారు, పిసినారోళ్ళు పిసినారోళ్ళు అని చెప్పిన.
ఏమన్నావు?
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
పిచ్చినారు. మరి ఆ అమ్మాయి ఏమన్నది?
ఆ అమ్మాయి అట్లేం కాదు అని అన్నది.
ఇంకేమంటుంది?
ఏంది, ఫ్రెండ్షిప్ చేయించుకోవాలి అని అన్నది.
ఫ్రెండ్షిప్ చేసుకోవాలి అని చెప్పిందా? అందరితోని కలిసిమెలిసి ఉండాలి. నువ్వు ఎందుకు అట్లా పీసినారోలు అని నువ్వు అట్లా ఊకే మోమాట పడతావు? అట్లా సిగ్గుపడొద్దు. ఎప్పుడో ఒకసారి ఏదో అన్నారని ఇక అదే పెట్టుకుంటావా? ఇక నువ్వు ఎక్కడ కూడా చెప్పవా ఏంది? అసలు ఇది ఉన్నవాళ్ళు పెద్దలు ఏమన్నారో తెలుసా? కోమటోళ్ళతోని కోటి రూపాయలు ఇచ్చి అయినా ఫ్రెండ్షిప్ చేయాలి అని చెప్పారు. ఏందంట? కోమటోళ్ళతోని ఇచ్చైనా ఫ్రెండ్షిప్ చేయాలనంట.
కోటి రూపాయలు ఇచ్చైనా ఫ్రెండ్షిప్ చేయాలి.
ఎందుకు?
ఎందుకు?
కోమటోళ్ళ దగ్గర అంత టాలెంట్ ఉంటుందంట. ఫ్రెండ్షిప్ చేసుకుంటే వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ని వీళ్ళు నేర్చుకుంటారు. ఎవరితోనైనా ఉంటే వాళ్ళ హ్యాబిట్స్ మనకు వస్తాయి కదా, మంచి చెడు.
అవును.
కాబట్టి కోమటోళ్ళు అంటే నంబర్ వన్, బిజినెస్లో నెంబర్ వన్, టాలెంట్లో నెంబర్ వన్.
అవును.
నువ్వు మళ్ళీ ఒకసారి అట్లా అనొద్దు. ఆ అమ్మాయికి కూడా చెప్పు, ఎక్కడ కూడా మోమాట పడొద్దు. దీనికోసం చిన్న ఇంకా మార్వారీస్ ఇంకేమనాలి మళ్ళా?
వాళ్ళు
కంజూష్ మార్వారీ అని ఒక పేరు కదా అంటారా? మరి వాళ్ళు ఏమన్నా అంటుర్రా చెప్పు. ఒక మార్వారోళ్ళు బిజినెస్లో నెంబర్ వన్ అంటారు వాళ్ళు కూడా. ప్రతి ఒక్క దాంట్లో ఈ రోజుల్లో అందరూ నెంబర్ వన్నే. ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని ఏం లేదు. ఈ మోడల్ జనరేషన్లో అందరూ సమానమే. కానీ ఒకప్పుడు ఒక స్టోరీ ఉండేది. ఒక అతను అంటే ఒక మార్వారీ సేట్జీ ఏం చేశాడంట, ఒక సేట్జీ ఒక కోమట ఆయనకి ఒక నూతిని అమ్మాడట. నూయి అంటే బాయి. బాయిలు ఏముంటాయి?
నీళ్ళు.
అమ్మిండంట. ఈరోజు అమ్మేసిండు. నెక్స్ట్ డే పోయిండంట. నెక్స్ట్ డే పోయి కోమట ఆయనకి ఏమన్నాడంట, ఇగో నేను నీకు బాయిని అమ్మిన, బాయిల నీళ్ళని అమ్మలేను,
అని అన్నాడు.
ఆ నీళ్ళను నేను అమ్మలేను, అని నీళ్ళు ఉన్నందుకు నువ్వు నాకు రెంట్ పైసలు ఇయ్యు.
పైసలు.
ఆ నీళ్ళు నువ్వు వాడుకుంటున్నావు కదా రోజు, నీళ్ళకు బకెట్ కింద ఇయ్యు అని చెప్పిండంట.
అవును.
అప్పుడు కోమటాయన ఏమన్నాడంట, అయ్యో సేట్జీ నేనే మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నా ఈరోజు.
దేనికి?
నువ్వు నేను బాయే కొనుక్కున్నాను కదా, నువ్వు నీళ్ళు తీసుకోలేవు కదా, మరి నీళ్ళన్నీ కాల్ చేయి నువ్వు ఫస్ట్.
అవును.
నీ నీళ్ళన్నీ కాల్ చేసి నువ్వు నాకు బాయి నీయు, లేదంటవా ఆ నీళ్ళు ఉన్నందుకు నువ్వు నాకు రెంట్ ఇయ్యు అని చెప్పడానికి నేనే నీ ఇంటికి వద్దాం అనుకున్నా అని చెప్పిండంట. ఇప్పుడు ఎవరు టాలెంట్ పర్సన్స్?
మనమే.